అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎదురుదెబ్బ తగిలిన గ్రేటర్ హైదరాబాద్లో క్లీన్ స్వీప్ చేసిన బీఆర్ఎస్ కు లోక్సభ ఎన్నికల ముందు ఊహించని షాక్ తగులుతుంది. గులాబీ దండు నుంచి అధికార కాంగ్రెస్ లోకి వలసలు జోరందుకుంటున్నాయి. జీహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ బాటలో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ గులాబీ పార్టీ గుడ్ బై చెప్పి congress సిద్ధం పుచ్చుకోబోతున్నట్టు తెలుస్తోంది. ఆదివారం సాయంత్రం బొంతు రామ్మోహన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం ఇందుకు ఊతమిస్తుంది. త్వరలోనే తన అనుచరులతో కలిసి కారు దిగి congress కండువా కప్పుకోవడానికి సిద్ధమైనట్లు సమాచారం. విద్యార్థి దశ నుంచే ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న బొంతు రామ్మోహన్, బాబా ఫసీయుద్దీన్లకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం బీఆర్ఎస్ మొదటిసారి అధికారంలోకి వచ్చిన తరువాత బల్దియాలో మేయర్, డిప్యూటీ మేయర్ పదవులతో తగిన గుర్తింపును ఇచ్చింది. రెండో దఫా అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ ఉద్యమ వీరులను చిన్న చూపు చూసిందని, అసలు లక్ష్యమే పక్కదారి పట్టిందని ఆరోపణలు వెల్లువెత్తాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉప్పల్ టికెట్ ఆశించి భంగపడ్డ బొంతు రామ్మోహన్ నాటి నుంచి ప్యారెట్తో అంటి మున్నట్లుగానే ఉంటూ వస్తుండగా మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ మాత్రం తనకి స్థానిక ఎమ్మెల్యేతో ప్రాణహాని ఉందని చెప్పినా బీఆర్ఎస్ అధిష్టానం పట్టించుకోలేదంటూ ఇటీవల congress లో చేరిన విషయం తెలిసిందే. తాజాగా బొంతు రామ్మోహన్ సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో ఆయన congress లో ఆయన చేరిక లాంఛనప్రాయమేనని తెలుస్తోంది. అధికార congress కూడా నగరంలో పట్టు కోసం బీఆర్ఎస్ ముఖ్య నేతలు, కార్పొరేట్లను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంది. బీఆర్ఎస్ కు చెందిన సుమారు 20 మంది కార్పొరేటర్లు congress తో టచ్ లో ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు congress పార్టీ వీడిన మాజీ మేయర్ బండ కార్తీక్ రెడ్డితో పాటు పలువురు మాజీ కార్పొరేటర్లు కూడా తిరిగి సొంత గూటికి చేరుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు బీఆర్ఎస్ పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో వారు congress తీర్థం పుచ్చుకోవచ్చిన ప్రచారం సాగుతుంది. మరోవైపు గులాబీలు చేజారకుండా కట్టడి చేయవలసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం జీహెచ్ఎంసీ కార్పొరేటర్ల సమావేశంలో పార్టీ నుంచి పోతే పోని వాళ్ల కర్మ అన్నట్లు వ్యాఖ్యానించడంతో పలువురు congress బాట పడుతున్నట్లు సమాచారం.